తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా Lokesh ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు గత కొద్ది రోజులుగా. కారణం ఏంటి అనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా జోరుగా సాగుతుంది. మొన్నటి వరకు యువగళం పేరుతో ప్రజల్లో తిరిగారు. తర్వాత లాస్ట్లో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. నవశక్తి పేరుతో ఆయన కొన్ని ప్రచారాలు కూడా చేశారు. అలాగే వాళ్ళ మేనిఫెస్టోను కూడా ఆ సూపర్ 6 ఏదైతే ఉందో మహిళా శక్తి పేరుతో ఆ 6 పథకాలను కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని చెప్పి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అయితే ఎప్పుడైతే ఆయన ఈ నవశక్తి భారీ బహిరంగ సభ అయిపోయిన తర్వాత కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలు, ఆ నేపథ్యంలో పొత్తుల గురించి ఆయన మాట్లాడిన మాటలు, అలాగే Pawan కళ్యాణ్ గురించి చేసిన ఆయన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, షేరింగ్ విషయంలో కాంప్రమైజ్ అయ్యేది లేదని, 5 ఏళ్ల పాటు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు అని, సీట్ల విషయంలో వీటి విషయంలో అంటే ఎప్పుడైతే వేశారో ఒక్కసారిగా Janasena లో కూడా ఒక కదలిక అయితే వచ్చింది. వాళ్ళు కూడా అంటే మాకు సీఎం షేరింగ్ ఉండదు అని తెలిసిన తర్వాత దాన్ని అంగీకరించలేని వాళ్ళు భారీగానే బయటకు వచ్చారు. ఒక రకంగా అది రెండు పార్టీలకు కూడా ఒక అతిపెద్ద దెబ్బ అయ్యింది అనేది. ఆ తర్వాత మరి ఏం జరిగిందో తెలియదు కానీ నారా Lokesh గారు అయితే ప్రస్తుతం మౌనంగానే ఉన్నారు, చాలా సైలెంట్గానే ఉన్నారు. అంటే బాబు గారు ఏమన్నా మాట్లాడి ఇక అనవసరమైన రచ్చ అవుతుంది కాబట్టి సైలెంట్గా ఉండని చెప్పారు, లేదు అంటే Pawan కళ్యాణ్ గారు కూడా కాపు సామాజిక వర్గం నుంచి వస్తున్న వ్యతిరేకత కారణం నారా Lokesh అని చెప్పి భావించారు. కారణం ఏదైతే తెలియదు కానీ Lokesh అయితే సైలెంట్ అయిపోయారు. తర్వాత నుంచి ఏ ఛానల్ కూడా ఇంటర్వ్యూలు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే లాస్ట్ టైం చూసుకుంటే 2022 సమయంలో తెలంగాణ జరిగిన ఎన్నికలకు ముందు అక్కడ కేటీఆర్ గారు కూడా ఈ తరహాలోనే స్టార్ట్ చేశారు. ప్రతి మీడియాలోనూ ఆయన కనిపించారు, మంచి పబ్లిసిటీ. కాకపోతే ఆయన చాలా కన్స్ట్రక్టివ్గా మాట్లాడతారు కాబట్టి వేగ్గా మాట్లాడేసే విమర్శలు ఏమి ఉండవు. చాలా తెలివైన వ్యక్తి ఆయన, ఆలోచింపచేసేలాగా ఉంటాయి ఆయన వ్యాఖ్యలు. అంటే ఆయన అధికారంలోకి పార్టీని అయితే తీసుకురాలేకపోయారు కానీ ఆయన ఒక సక్సెస్ఫుల్ లీడర్గా అయితే మాత్రం ఎమర్జ్ అవ్వగలిగారు. అలాగే జనాల్లోకి వెళ్ళగలిగారు కూడా. కాకపోతే ఇక్కడ నారా Lokesh గారు ఆ ప్రయత్నం ఇక్కడ కూడా మొదలు పెట్టారు కానీ అది ఆదిలోనే హంసపాద్ అన్నట్టు ఆయన నోటి దురద కొంపముంచిందేమో. ప్రస్తుతం అయితే సైలెంట్గా ఉన్నారు. దాని వెనక కారణాలు ఇవే అని. ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయని ఆ పార్టీ చెప్పాలి.